قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బాదా. ప్రియ ముస్లిం సోదర సోదరీమణులకు మద్రసా అల్లిమ్ని అల్ ఇస్లాం పాఠశాలలో స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మనం ఇంతకుముందు రెండు చాప్టర్స్లో ఇస్లాం పరిధి నుంచి బహిష్కరింపజేసే కార్యాలను గురించి మనము తెలుసుకుంటున్నాము. అందులోని భాగంగా మరికొన్ని విషయాలను మనం తెలుసుకుందాం. మిత్రులారా, విశ్వాసులకు వ్యతిరేకముగా అవిశ్వాసులకు సహాయం చేసేవారు ఎవరైనా ఇలా చేస్తారా? వాళ్ళు విశ్వాసులు, వాళ్ళు ముస్లింలు అయి ఉండి కూడా విశ్వాసులకు వ్యతిరేకముగా అవిశ్వాసులకు, ముస్లింల శత్రువులకు వాళ్ళు సహాయం చేస్తారు. అల్లాహ్ తాలా ఖురాన్లో ఇలా ఆదేశిస్తున్నాడు, మీలో ఎవరైనా వారితో అంటే అవిశ్వాసులతో స్నేహం చేసిన ఎడల నిశ్చయముగా వారు వారిలోని వారుగా పరిగణించబడతారు. నిశ్చయముగా అల్లాహ్ దుర్మార్గులకు ఎప్పటికీ రుజుమార్గం చూపడు. అంటే మిత్రులారా, ఇలా చేసేవారు కపటులే అయి ఉంటారు. అంటే బహిరంగంగా మేము ముస్లింలము, మేము విశ్వాసులము అని అంటారు. కానీ లోపల ఇస్లాం మరియు ముస్లింల పట్ల శత్రుత్వం కలిగి ఉండి వాళ్ళు ఇస్లాం శత్రువులకు, ముస్లింల శత్రువులకు సహాయం చేస్తారు.
ఇలా చేసేవారు, ఇలాంటి ముస్లిములు, ఇలాంటి విశ్వాసులు కూడా ఇస్లాం పరిధి నుండి తొలగిపోతారు. మిత్రులారా, అదేవిధంగా ఇస్లామీయ షరియాలో కొన్నింటిని విడిచిపెట్టి సదుపాయం కొందరికుందని భావించువారు అవిశ్వాసులు. అంటే కొన్ని ఆదేశాలు మాకు సదుపాయకరంగా ఉన్నాయని వాటిని ఆచరిస్తారు, మరికొన్ని ఆదేశాలను చాలా కష్టంగా ఉన్నాయని వాటిని ఆచరించరు. అంటే తమ ఇష్టం వచ్చిన వాటిని వాళ్ళు ఆచరిస్తారు, తమకు ఇష్టం లేని వాటిని వదిలివేస్తారు. ఇటువంటి వాళ్ళు కూడా ఇస్లాం పరిధి నుండి తొలగిపోతారు. అల్లాహ్ తాలా ఖురాన్లో ఇలా ఆదేశిస్తున్నాడు, ఎవరైనా విధేయత ధర్మం ఇస్లాం కాకుండా వేరే విధానాన్ని అనుసరించిన ఎడల వారి విధానం స్వీకరించబడదు. ప్రళయ దినం రోజున అతడు నష్టపోయే వారిలోని వాడవుతాడు. అంటే వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనన్ ఫలన్ యుక్బల మిన్హు వహువ ఫిల్ ఆఖిరతి మినల్ ఖాసిరీన్. సూర్య ఆల్ ఇమ్రాన్. మిత్రులారా, అంటే మనం సాధారణంగా చూస్తూ ఉంటాం, ఏ ధర్మానికి చెందిన వారైనా, ఏ దేశానికి చెందిన వారైనా, ఏ భాష మాట్లాడేవాడే మాట్లాడేవారైనా వారిలోని ధనవంతులు, వారిలోని ప్రముఖులు పేదలకు అన్నం పెట్టడం, ఇంకా ప్రజలను ఒక చోటు నుండి మరో చోటికి ప్రయాణ సౌకర్యం కల్పించడం, ఉచితంగా వారికి బట్టలు, దుస్తులు, అన్నపానీయాలు సమకూర్చడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. చాలామంది మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ అల్లాహ్ తాలా ఏమంటున్నాడు, ఎవరైతే ఇస్లాం కాకుండా వేరే ధర్మాన్ని, వేరే విధానాన్ని అనుసరించిన ఎడల వారి విధానం అంటే వారి వారి జీవితంలో వారు చేసే పుణ్యం కానీ, ప్రతిఫలం కానీ, సత్కార్యాలు కానీ ఏవి కూడా, విశ్వాసాలు కానీ స్వీకరించబడవు. ఇంకా వాళ్ళు ప్రళయ దినం రోజున, తీర్పు దినం రోజున నష్టపోయే వారిలో వాళ్ళు కూడా చేరి ఉంటారు. మిత్రులారా, ఇది చాలా ప్రధానమైన విషయం. దీన్ని గురించి ప్రజలు ఆలోచించి పరికించి ఇటువంటి విషయాలకు దూరంగా ఉండాలి. ఇటువంటి వారు కూడా మేము ముస్లిములము, మేము విశ్వాసులము అని చెబుతూ ఇతర విధానాలను, ముస్లిమేతర విధానాలను, ధర్మాలను, పద్ధతులను అనుసరిస్తే వాళ్ళ గతి కూడా ఇటువంటిదే అవుతుంది. అంటే ఇస్లాం పరిధి నుండి వాళ్ళు తొలగిపోతారు. ఇస్లాం పరిధి నుండి తొలగినవాడు నరకానికి గురవుతాడు. కానీ అతను స్వర్గములో ప్రవేశించాలని అనుకుంటాడు. ప్రతి ఒక్కరూ, మానవులు ప్రతి ఒక్కరూ స్వర్గంలో ప్రవేశిద్దామనే కోరిక కలిగి ఉంటాడు. కానీ ఇలా చేసేవాడు మాత్రం నరకానికి గురవుతాడు. మిత్రులారా, అదేవిధంగా అల్లా యొక్క ధర్మంలో, అల్లా యొక్క ధర్మంతో సంబంధం లేకుండా జీవించేవారు, ఇస్లాం గురించి నేర్చుకోని వారు, ఆచరించిన వారు అవిశ్వాసులు. చూడండి, అంటే మేము ముస్లింలము, మేము విశ్వాసులము అని చెబుతూ, బహిరంగంగా చెబుతూ వాళ్ళు ఏం చేస్తారు? ఇస్లాంతో అంటే ఇస్లామీయ ఆదేశాలతో, అల్లాహ్ ఆదేశాలతో, ఖురాన్ ఆదేశాలతో, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశాలతో ఎటువంటి సంబంధం లేకుండా జీవిస్తారు. మేము ముస్లిములమని అంటారు, మేము విశ్వాసులమని అంటారు. కానీ వాళ్లకు ఖురాన్తో కానీ, ఖురాన్ ఆదేశాలతో కానీ, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశాలతో కానీ ఎటువంటి సంబంధం ఉండదు. అంటే వాళ్ళు సంబంధం పెట్టుకోరు. ఇంకా మేము ముస్లింలమని చెబుతూ ఇస్లాం గురించి నేర్చుకోరు. ఇస్లామీయ ఆదేశాలను గురించి, విధానాలను గురించి, నిషిద్ధాలను గురించి, నియమ నిబంధనలను గురించి నేర్చుకోరు. మా దగ్గర సమయం లేదు, మాకు రాదు, మాకు తెలుగు రాదు, మాకు ఉర్దూ రాదు, మా దగ్గర సమయం లేదు, మేము చదవలేము అని ఏవేవో సాకులు చెబుతూ ఉంటారు. ఇటువంటి వారు కూడా ఇస్లాం పరిధి నుండి తొలగిపోతారు. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారు?
తలబుల్ ఇల్మి ఫరీదతున్ అలా కుల్లి ముస్లిం. ధార్మిక విద్య నేర్చుకోవడం ప్రతి ముస్లిం యొక్క విధి. అందువల్లే ముస్లిం తల్లిదండ్రులు తమ సంతానానికి మొట్టమొదట ఇస్లామీయ విద్య నేర్చుకోవాలి, నేర్పించాలి. తమ బిడ్డలకు, తమ సంతానానికి ఇస్లామీయ విద్య బోధించాలి, నేర్పించాలి. మనం సాధారణంగా చూస్తూ ఉన్నాం, ఎన్నో డిగ్రీలు సంపాదించిన వాడు పెద్ద అధికారిగా ప్రజల్లో చలామణి అవుతాడు. కానీ తన తల్లిదండ్రుల కోసం ప్రార్థించడానికి ఎలా ప్రార్థించాలి, ఏమని ప్రార్థించాలి అనే విషయం కూడా అతనికి తెలిసి ఉండదు. అంటే తల్లిదండ్రులకు ఎలా కృతజ్ఞత తెలుపుకోవాలి, వారికి ఎలా సేవ చేయాలి, వారిని ఎలా రక్షించుకోవాలి అనే విషయాలు కూడా అటువంటి వ్యక్తి గొప్ప గొప్ప డిగ్రీలు చదివి గొప్ప గొప్ప స్థానాల్లో పనిచేసే వాళ్లకు కూడా ఈ విషయాలు తెలిసి ఉండవు. ఎందుకంటే వాళ్ళు ప్రాపంచిక విద్య నేర్చుకున్నారు, ధార్మిక విద్య నేర్చుకోలేదు. వారి తల్లిదండ్రులు వారికి ధార్మిక విద్య నే నేర్పించలేదు. మిత్రులారా, అందువల్ల మనం మన సంతానానికి ధార్మిక విద్య నేర్పించాలి. ప్రాపంచిక విద్య అది కూడా నేర్పించాలి, దానివల్ల కూడా లాభం ఉంది. ఎప్పటి వరకు? మరణం వరకు. మానవుడు మరణించే వరకే ప్రాపంచిక విద్యలు సహాయపడతాయి, ఉపయోగపడతాయి, లాభం చేకూరుస్తాయి. కానీ మరణానంతరం, అంటే మరణానికి ముందు జీవితంలోనూ మరణానంతరం కూడా ధార్మిక విద్య పనికి వస్తుంది, లాభం చేకూరుస్తుంది. ధార్మిక విద్య వల్లే ఒక వ్యక్తి స్వర్గంలోనికి, స్వర్గ ప్రవేశానికి అర్హత సంపాదిస్తాడు, నరకం నుండి రక్షించబడతాడు. మిత్రులారా, అదేవిధంగా అల్లాహ్ తాలా ఖురాన్లో ఇలా ఆదేశిస్తున్నాడు, తన ప్రభువు వాక్యాల ద్వారా బోధించబడినప్పుడు వాటి పట్ల విముఖుడయ్యేవానికంటే దుర్మార్గుడెవడు? అటువంటి అపరాధులతో మేము తప్పక ప్రతీకారం తీర్చుకుంటాము. చూసారా? అంటే ధార్మిక విద్య నుండి ముఖం త్రిప్పుకున్నవాడు, ధార్మిక విద్యను వ్యతిరేకించేవాడు, నాకెందుకులే, నేను ముస్లింను, నా దగ్గర సమయం లేదు, నాకు అర్థం కాదు అనే సాకులు చెప్పి ధార్మిక విద్యకు దూరంగా ఉండి జీవించేవాడి యొక్క గతి ఏమవుతుందంటే అతను అందరికంటే దుర్మార్గుడు, అందరికన్నా ఎక్కువ దుర్మార్గుడు అతను. అటువంటి వారితో దేవుడు ప్రతీకారం తీర్చుకుంటాడు తీర్పు దినం నాడు. మిత్రులారా, ఇటువంటి వాళ్ళందరూ ఇస్లాం పరిధి నుండి, అంటే ప్రాపంచిక జీవితంలోనే ఇస్లాం పరిధి నుండి తొలగిపోతారు. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ విషయాలను జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి, ఇంకా వీటి గురించి ఇతరులకు బోధించాలి. ఈ తెలుసుకోవడం, ఆచరించడం, ఇంకా వీటిని ఇతరులకు తెలియజేయడం, ఇది మన ముస్లిం సమాజంపై ఉన్న ఒక బాధ్యత. అంటే అత్యుత్తమమైన సమాజంగా దేవుడు మనల్ని పేర్కొన్నాడు. కుంతుం ఖైరా ఉమ్మతిన్, మీరు ఒక అత్యుత్తమమైన సమాజం. ఎందుకంటే మనం నేర్చుకుంటాం, దాని ద్వారా ఆచరిస్తాం, ఇంకా ఆ విషయాలను, ఆ బోధనలను మనం ఇతరులకు తెలియజేస్తాం, చెయ్యాలి. మిత్రులారా, ఈ విషయాలను మనం చాలా, ఈ విషయాల పట్ల మనం చాలా జాగ్రత్త వహించాలి, అప్రమత్తంగా ఉండాలి. అల్లాహ్ యొక్క భయంకర శిక్షల నుండి భయపడుతూ అల్లాహ్ను క్షమాపణ వేడుకుంటూ ఉండాలి. మరియు అల్లాహ్ ఈ పాపాల నుండి మమ్మల్ని రక్షించమని, కాపాడమని వేడుకోవాలి. ఓ అల్లాహ్, మమ్మల్ని అవిశ్వాసం నుంచి కాపాడు. మిత్రులారా, దీనికోసం మనం ధార్మిక గ్రంథాలు చదవాలి. చాలా సులువుగా ఉంటాయి, ఎటువంటి కష్టం లేదు. రోజుకు ఒక్క పేజ్, రోజుకి ఒక్క పేజ్ మాత్రమే చదవండి. చూడండి, ముప్పై రోజుల్లో ముప్పై పేజీలు. ఆ ముప్పై పేజీల్లో ఏముందో మీరు సొంతం చేసుకుంటారు. ధార్మిక విద్య అనేది చాలా సులభం. దేవుడు ఖురాన్లో ఏమన్నాడు? మేము ఖురాన్ను చాలా సులభతరంగా చేశాం.
కానీ దేవుడు మేము సులభతరంగా చేశాము అని ప్రకటించినప్పటికీ ప్రజలు దాన్ని చదవడం లేదు, దాన్ని అర్థం చేసుకోవడం లేదు, ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బోధనలను చదవడం లేదు, వాటిని అర్థం చేసుకోవడం లేదు, వాటి ద్వారా జీవితం గడపటం లేదు, వాటి ప్రకారం ఆచరించడం లేదు. మిత్రులారా, అందువల్ల ముస్లిం అనే ప్రతి వ్యక్తి కంకణం కట్టుకోవాలి, దృఢ నిశ్చయంతో ఉండాలి. నేను ఇన్షా అల్లా స్వర్గములో ప్రవేశిస్తాను, అల్లాహ్ మరియు ఆయన ఆయన ప్రవక్త ఆదేశాల ప్రకారం నేను జీవిస్తాను, ఆచరిస్తాను, దాని ప్రకారమే నేను నడుచుకుంటాను. ఇది చాలా సులభం. నాకు తెలియదు, నాకు అర్థం కాదు అని అన్నవరకే విద్య నేర్చుకోవడం ప్రారంభిస్తే దేవుడే ఆ మార్గాన్ని సులభతరం చేస్తాడు. మిత్రులారా, అందువల్ల మనం ధార్మిక విద్య నేర్చుకోవాలి. ఖురాన్ మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రామాణిక హదీసుల విద్య మనం నేర్చుకోవాలి. ఇందులోనే మనకు ఎన్నో శుభాలు ఉన్నాయి. ధార్మిక విద్య నేర్చుకున్న వ్యక్తి ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటాడు. అటువంటి వ్యక్తికి వచ్చే ఆపదలను దేవుడు స్వయంగా తొలగిస్తాడు. ఎందుకంటే ఈ ప్రపంచం పరీక్ష సమయం, ఇది ఎగ్జామినేషన్ హాల్ లాంటిది. ఇందులో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, ఏకత్వము ఉంటుంది, బహుదైవారాధన ఉంటుంది, తౌహీద్ ఉంటుంది, షిర్క్ ఉంటుంది, సున్నత్ ఉంటుంది, బిదాత్ ఉంటుంది. ప్రతి దానిలో చూసుకోండి, మంచి చెడు అన్నీ ఉంటాయి ఇక్కడ. అయితే దేవుడు ఖురాన్లో ఏమన్నాడు? లా యస్తవిల్ ఖబీసు వత్తయ్యిబ్. మంచి చెడు రెండు ఎంత మాత్రం సమానం కావు. చెడు మంచిగా కనబడవచ్చు, మంచి చెడుగా కనబడవచ్చు. కానీ వాస్తవం ఏమిటంటే మంచి చెడు రెండు సమానం కావు. స్వర్గ నరకాలు రెండూ సమానం కావు. స్వర్గంలో ప్రవేశించేవారు నరకంలో ప్రవేశించేవారు ఇద్ద ఇద్దరూ సమానులు కారు. జ్ఞానులు అజ్ఞానులు ఇద్దరూ సమానులు కారు. అందువల్ల మనం మన దృష్టిలో స్వర్గ ప్రవేశం ఉండాలి. మన దృష్టంతా దానిపైనే కేంద్రీకరించి ఉంచాలి. దానికోసం మనం పాటుపడనవసరం లేదు. దేవుడు మరియు అని అల్లా మరియు ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినట్టు మనం జీవించాలి, అంతే. మనం ఏ ఆరాధన చేసినా సరే అది కేవలం అల్లా కొరకే. లా ఇలాహ ఇల్లల్లా. ఏ పని చేసినా సరే, వ్యాపారమైనా, శుభకార్యాలైనా, వివాహమైనా, వ్యక్తిగత జీవితమైనా, సామూహిక జీవితమైనా, దంపతులైనా, భార్యాభర్తలైనా, వృద్ధులైనా దాని ప్రకారమే జీవించాలి. అందులో ఒక ముస్లింకు, ఒక విశ్వాసికి ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం కలిగినా, ఏ నష్టం కలిగినా, చివరికి కాళ్లకు ముళ్ళు గుచ్చుకున్నా సరే దానికి బదులుగా అల్లాహుతాలా అతని కర్మపత్రంలో పుణ్యం లిఖిస్తాడు, రాస్తాడు. ఇంకా అతని పాపాలను తొలగిస్తాడు, అంటే క్షమించి వేస్తాడు. మిత్రులారా, ధర్మంపై నడవటం, ధర్మం ప్రకారం జీవించడం, ధర్మానికి అనుగుణ ధర్మానికి అనుగుణంగా జీవించడం చాలా సులువు. అందువల్ల మనం ధార్మిక విద్య నేర్చుకోవాలి. ఖురాన్ మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సున్నతుల ప్రకారం జీవించడం నేర్చుకోవాలి. అల్లాహు తాలా మనందరికీ ఇస్లామీయ విద్యను నేర్చుకునే, దాని ప్రకారం ఆచరించే, ఇంకా దాన్ని ఇతరులకు అందజేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟